కాబట్టి ఈ ప్రపంచానికి లాభం విగ్రహారాధకులు, ఈ ప్రపంచానికి నష్టం విగ్రహారాధన వ్యతిరేకించే వాళ్ళు. కాకపోతే చరిత్ర చూసుకోండి. కాబట్టి ఇందా మనం పాటలు చెప్పుకున్నాం కదా, చరిత్రను మర్చిపోతే నాశనం అయిపోతాం. కాబట్టి మీలో ఎవరైనా దరిద్రులు ఉంటే, ఏమన్నాను? దరిద్రులు అంటే డబ్బులు లేని వాళ్ళు కాదండి, జ్ఞానం లేని వాడిని దరిద్రులు అంటారు. ఇప్పుడు దరిద్రుల్లో కాదో మీకు తెలియడానికి తల్లి నుంచో, ఈ పిల్ల మీకు రుజువు చూపిస్తుంది, నుంచో, అక్కడే నుంచో చెప్పు. 5,000 సమానంగా ఉన్నాయా? సరిగా చూడు, 5,000 ఈక్వలా ఉన్నాయా? ఇది పొట్టిది, ఇది పొడుగుది, సమానంగా ఉన్నాయా? లేవు కదా. చప్పట్లు కొట్టనమ్మా. శివాలయానికి వెళ్ళాము ఎప్పుడైనా? శివాలయంలో శివుడు ఎదురుగా ఎవరుంటారు? శివుడు ఎదురుగా నంది. తెలిసే తెలీదా? దాని కొమ్ములు పట్టుకున్నాను. సో గుళ్ళో నంది, ఊళ్ళో పంది ఒకటేనా? అమ్మో బుర్ర పని చేస్తుంది, కొట్టండి. మీ అమ్మ షోరూంలో బొమ్మ ఒకటేనా? కాదుగా. ఆవుకి ఎప్పుడైనా ఏమన్నా పెట్టావా? పెట్టిందండి. ఆవుకి ఏదైనా పెట్టేవాళ్ళు, ఆవుని చంపేసి నోట్లో పెట్టుకునేవాళ్ళు ఒకటేనా? Very good.